ఎంబీబీఎస్ అయ్యేటప్పటికి ఎన్ని సంవత్సరాలమ్మా? నీట్ రాకపోతే ఇంకెన్ని సంవత్సరాలమ్మా? ఈ పుస్తకం కరెక్ట్గా చెప్తుంది మీ గురించి. మీరు తప్పు చేసినా చెప్తుంది, మీరు రైట్ చేసినా చెప్తుంది, మీ ప్లస్లు చెప్తుంది, మీ మైనస్లు కూడా చెప్తుంది. మూడవ సలహా, Gard your mind. యవన దశలో ఇంకొక చాలా పెద్ద ప్రమాదకరమైన విషయం ఏంటంటే మీ మనసే. ఆ మనసుతోటి చాలా చిక్కులు. ఒక వాట్సప్ చాలు మీ మనసుని నాశనం చేయడానికి. ఒక ఫేస్బుక్ వాల్ మీద ఉన్నటువంటి ఒక విషయం చాలు మీ మనసుని నాశనం చేయడానికి. మీ సెల్ ఫోన్కి వచ్చే ఒక ఎస్ఎంఎస్ చాలు మీ మనసుని నాశనం చేయడానికి. మీరు రాత్రి పడుకునే సమయంలో ఒక అన్నోన్ నెంబర్ నుంచి మీకు రెండే రెండు పదాలు హాయ్ డార్లింగ్ అని వచ్చింది అనుకోండి, చాలు మీ జీవితం నాశనమే, చాలు. కాబట్టి మీరు దేన్ని గాడ్ చేసుకోవాలి? గాడ్ అంటే ఏంటి? కాచుకోవడం. మనసును కాచుకోవాలి. తన మనసుని కాచుకోని వాడు ప్రాకారం లేని పురముతో సమానము అన్నాడు సొలొమోను సామెతల్లో. పాత రోజుల్లో పట్టణాలకు చుట్టూ ప్రహరీ గోడలు ఉండేవి, చాలా ఎత్తుగా ఉండేవి. ఎప్పుడైనా కోట గోడలు చూసారా మీరు? దానిపైన బురుజులు ఉండేవి. ఆ బురుజుల పైన అందరూ ఎప్పుడు కాపలా కాస్తూ ఉండేవాళ్ళు, ఎవరైనా యుద్ధం చేయడానికి వస్తారా మా మీదకని. ఒకవేళ ఆ ప్రాకారం లేకపోతే ఆ పట్టణం పరిస్థితి ఏంటి? ఎవడైనా ఎప్పుడైనా వచ్చి ఆ పట్టణస్తులను దోచుకోవచ్చు, చంపచ్చు, ఈడ్చుకెళ్ళొచ్చు, ఏమైనా చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు. సొలొమోను ఏమన్నాడంటే, ఒకడి మనస్సు అది కంట్రోల్లో లేకపోతే, దాన్ని కాచుకోకపోతే ఆ ప్రాకారం లేని పురముతో అది సమానం. అపవాది ఎప్పుడు దాడి చేద్దామా అని చూస్తూ ఉంటాడు. గర్జించు సింహం వలె తిరుగాడుచుంటాడని పేతురు రాశాడు. మీరు ఆల్రెడీ గేట్లు తీసేసి ఇటు వాట్సప్, ఇటు ఫేస్బుక్, ఇటు టీవీ, అటు సీరియల్ అన్నీ పెట్టుకొని మీరు కూర్చుంటే వాడు హాయిగా లోపలికి వస్తాడు. సో మీరేం చేయాలి? మీ మనసుని కాపాడుకోవాలి, కాచుకోవాలి. రోమపత్రిక 12వ అధ్యాయం 2వ వచనంలో ఏం రాయబడిందంటే, మీరు ఈ లోక మర్యాదను అనుసరించి నడుచుకోకూడదు. ఆ తర్వాత ఆయన మనసు గురించి మాట్లాడాడు. మనసును కాచుకుంటే లోకం నుంచి కాచుకున్నట్టు. లోకం ఫస్ట్ దేని నుంచి వస్తుంది మన జీవితంలోకి? ముందు మనసులోకి వస్తుంది. పాపం ఎలా వస్తుంది మన జీవితంలోకి? ముందు మనసులోకి వస్తుంది.
ఇంగ్లీష్లో ఒక మంచి కొటేషన్ ఉంది, sow a thought reap an action, sow an action reap a habit, sow a habit reap a character, sow a character reap a destiny. ఏది విత్తుతావు అది కోస్తావు అన్నారు కదా యేసుక్రీస్తు వారు. నువ్వు ఆలోచన విత్తితే క్రియలు కోస్తావు, క్రియలు విత్తితే అలవాట్లు కోస్తావు, అలవాట్లు విత్తితే క్యారెక్టర్ కోస్తావు, క్యారెక్టర్ విత్తితే అదే నీ గమ్యస్థానం, చివరికి అదే అయి కూర్చుంటావు. నీ మనసులో చెడు బీజాలు నాటితే ఈ వాట్సాప్లు ఇవన్నీ ఏం నాటుతాయి మనసులో? మీరు చెప్పండి నాకు. ఇది సమయాన్నే కాదు నాశనం చేసేది, మనసును నాశనం చేస్తుంది. మనసును కాపాడుకోవాలి యంగ్స్టర్స్ ముఖ్యంగా. మీరేం చూస్తున్నారు, మీరేం వింటున్నారు, మీరేం చదువుతున్నారు, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా ఎవరూ లేనప్పుడు మీరేం వింటున్నారు, ఎవరూ మిమ్మల్ని చూడనప్పుడు మీరేం చూస్తున్నారు. మీరు ఈ వయసులో ఉన్నప్పుడు అమ్మ సెల్ ఫోన్ తీసుకుంటే లాక్కున్నారనుకోండి, ఏదో తేడా ఉందని అర్థం, ఏదో తేడా. అక్కడే స్టార్ట్ అయింది మీకు పతనం. మనసును గార్డ్ చేసుకోకముందు సెల్ ఫోన్ను కూడా గార్డ్ చేసుకోవాలి. కొంతమందిని బ్లాక్ చేయాలి, కొన్నిటిని బ్లాక్ చేయాలి. కొంతమందిని బ్లాక్ చేయడం రాలేదనుకోండి, అసలు వాట్సాపే బ్లాక్ చేయాలి. కొంతమందికి అది రాదు. నిన్ను పాడు చేసే ఏది కూడా నీ మనసులోకి వెళ్లకుండా నువ్వు చూసుకోవాలి, నువ్వు ఫిల్టర్ చేసుకోవాలి. అది చాలా అవసరం. నువ్వు చూజీగా ఉండాలి. నువ్వు ఏం ఆలోచిస్తున్నావో అదే ఆచరణలోకి వస్తుంది. ఆలోచనే ఆచరణగా పరిణమిస్తుంది. What you think that you become.